చూసుకుంటాడని అనుకుంటున్నాను. చాలా గొప్ప విషయం. 12 కెమెరాలు ఒక గ్రామం. ఎంత పాపులేషన్ ఎంత ఉంటుంది? రెండు ఓట్లు 2000 ఉంటాయి. 1800 ఓట్లు, 2800 జనాభా. ఎన్ని వీధులు ఎన్ని ఉన్నాయి అందాజ?
10 వార్డులు.
10 వార్డులకు 12 కెమెరాలు. ఇల్లు ఉండని కానీ కొట్లాడుకోకండి. రాముల వారు లక్ష్మణుడు బాణంతో దెబ్బతిని కింద పడిపోతే దేశే దేశే కలత్రాని దేశే దేశే చ బాంధవ అని ఒక శ్లోకంలో చెప్తారు. దాని అర్థం ఏంటంటే ఏ దేశానికి పోయినా కానీ మనం భార్యను సంపాదించుకోవచ్చు, ఏ దేశానికి పోయినా బంధువులను సంపాదించుకోవచ్చు, ఏ దేశానికి పోయినా ఎవరైనా సంపాదించుకోవచ్చు. కానీ నేను తమ్ముడిని ఎక్కడికి తెచ్చుకోవాలి, మళ్ళీ నా నాన్న ముసలోడు అయిపోయా, మా అమ్మ ముసలిది అయిపోయా, నాకు మళ్ళీ తమ్ముడు ఎట్లా పుడతాడు అని అడిగాడు. అన్నదమ్ములకు ఉన్న విలువ అది. ఎప్పుడు కానీ జీవితంలో అన్నదమ్ములు అన్న ఏదంటాడో దాన్ని తల వంచుకోండి. నీకు అవసరం ఉంటే అన్న నాకు ఇది అవసరం అనిపిస్తుంది అని ఒక మాట చెప్పు. అన్నదమ్ములు విడిపోవద్దు, అక్క చెల్లెలతో గొడవలద్దు. ఏం మనకు నచ్చని చాలా ఉంటాయి, మనకే నచ్చదు. నా ముక్కు నాకు నచ్చదు, మరి ఏం చేయాలి? పీక్కొని వేరే పెట్టుకోవాలన్నా పెట్టుకోలేము కదా. కాబట్టి అడ్జస్ట్ అవుతుంది. అటువంటి ప్రవర్తన మనకు ఉండాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? నిన్ను నువ్వు కట్టడి చేసుకున్నప్పుడే సాధ్యమవుతుంది. ఎందుకంటే నువ్వు సమాజంలో ఉంటున్నావు. నీకు పొద్దున్న లేస్తే పాలోడు అవసరం, మన బట్టలు ఉతికేటోళ్ళు అవసరం, తర్వాత ఇస్త్రీ చేసేటోళ్ళు అవసరం, టీచర్ అవసరం, డాక్టర్ అవసరం, పొలం పని దగ్గర కూలీళ్ళు అవసరం, తర్వాత ట్రాక్టర్ డ్రైవర్ అవసరము. నీకు అవసరం లేని ఎవరితోని అందరితో అవసరమే నీకు. అట్లే నీతో కూడా అవసరం ఎదుటోళ్ళకు ఉంటుంది. కాబట్టి ఒకరికొకరు గౌరవించుకోవాలి. వీడు చిన్నోడు వీడు పెద్దోడు అనేది ఉట్టి మాట. ఇప్పుడు ఈ వెంకటేశ్వర రెడ్డి ఉన్నాడు కదా, ఏడి బాబు ఇట్లా పెద్ద మనిషి, ఈయన హెడ్ కానిస్టేబుల్. ఈయన లేకపోతే నాకు ఈ సీసీటీవీ కెమెరాలు వస్తున్నాయా? ఈయనను కించపరచన్నా, నాకంటే చిన్నోడు అని చెప్పి ఎప్పుడు గౌరవిస్తా నేను? ఈయన మంచి పనులు చేస్తుంటే నాకు గౌరవం వస్తూ ఉంటుంది. నేను ఎస్పీ కావచ్చు, కానీ ఈయన లేకుంటే నాకు పని అవుతుందా? ఎవరు పెద్ద మనిషి ఉంటారు, ఉండేటోళ్ళు ఉండండి. కొద్దిగా వెనక జరు. నువ్వు వెనక జరు. Thank you అండి అందరికీ. అది కనెక్ట్ చేయాలి.
అది సోలార్.
సోలార్గా
అక్కడ గట్టు మీద
ఏదైనా ఇలా దొరికిపోతుంది. నిన్న మాకు సీసీటీవీ.